హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి కార్యక్రమం విషయం మీద మేము ముందుకు వచ్చాము. తిరుపతయ్య హోటల్లో మిగిలిన టిఫిన్ని ఈరోజు మాకు అందివ్వడం జరిగింది. ఈ టిఫిన్ని పొదిలి డిపోలో నివసిస్తున్న యాచకులకు మరియు పొదిలి డిపో పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న యాచకులకు ఈరోజు మనం పంపిణీ చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున తిరుపతయ్య గారి కుటుంబం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమం చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.